ఫస్ట్ కీస్ ఇవ్వండి
उनके सर आएगा उनके सर
కీస్ ఎందుకు తీసుకున్నారు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్
లొల్లినా
ఏంటి ఏంటి
అయితే కీస్ కీస్ ఎందుకు తీసుకున్నారు కీస్ తీసుకునే రైట్ ఉందా మీకు
లొల్లి చేస్తున్నావా
డ్రంక్ అండ్ డ్రైవ్ లో పక్క డ్రంక్ అండ్ డ్రైవ్ లో తీసుకోవచ్చమ్మా ఆ.
అచ్చా అవునుందా సరే సరే ఎవరు చెప్పారు సార్ వేరే డ్రైవర్ వస్తే మీరు ఇచ్చి పంపించాలి మీకు జడ్జిమెంట్ తెలీదా హైకోర్టు జడ్జిమెంట్ తెలీదా ఏమి ఇచ్చారు మీరు కీస్ ఇస్తున్నారా లేదా ఇప్పుడు ఎందుకు ఇవ్వరు
తెలియదు కానీ తెలియదు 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 మాకు తెలియదు ఇయ్యం ఇయ్యం ఇవ్వమ్మా ఆయన వస్తే ఒరిజినల్ డాక్యుమెంట్స్ వస్తే ఇస్తాం ఇప్పుడు
కాహే ఒరిజినల్ డాక్యుమెంట్
మరి డిజిటల్ అన్ని అన్ని డిజిటల్ గా ఎందుకు వా- మనం వాడతాం
ఆమె- వీడియో తీస్తే వేస్ట్ మేడం అతను కామెంట్ తీసుకో
తీస్తామండి తీస్తాం మాకు రైట్ ఉంది तुम बताओ जी डिजिटल कॉपी बताओ उसको
మేరే कोई రైట్ नहीं है मेरे कोई नहीं है
बताओ डिजिटल कॉपी कैसा एक्सेप्ट नहीं करते देखेंगे कुछ तो भी है तो फाइन डाल के कोर्ट में बुलाओ तमाशा रोड पे बुढ़े लोगों को नहीं देख रहे कुछ भी नहीं देख रहे
సరే మీరు మాట్లాడండి మేము యాక్సెప్ట్ చేయము డ్రంక్ అండ్ డ్రైవ్ లో డ్రంక్ అండ్ డ్రైవ్ లో యాక్సెప్ట్ చేయము
డిజిటల్ కాపీ చూడండి ఎందుకు యాబ్సెంట్ ఎందుకు యాబ్సెంట్ మీరు డ్రైవర్ తీసుకోవాలా మీరు డ్రైవర్ కి తీసుకోవాలా కానీ బండికి ఎందుకు పట్టిండ్రు
డ్రింక్ ఎవరు చేశారు డ్రింక్ ఎవరు చేశారు
ఎవరు
మీరు డ్రైవర్ తీసుకోవాలా డ్రైవర్ తాగిండు బండి తాగిందా
మీరు ఏం నడుస్తుంది మీరు ఈ స్టేట్ ఈ స్టేట్ ఏం నడుస్తుంది అదే నడుస్తుంది ఆ, అంతే
అదే అండి ఇప్పుడు అతను డ్రింక్ చేశాడు కదా వేరే డ్రైవర్ తెచ్చుకున్నాము తన మీద కేసు ఫైల్ చేయండి రేపు పొద్దున కోర్టులో వచ్చి ఫైన్ కడతాము ఆ
అట్లుండదు మేడం మేము అతను కోర్టుకు రాకుంటే చూడు-
ఆ షూరిటీ ఉన్నాడు
ఆయన
అందుకే మరి
ఆయన
ఉన్నాడు కదా షూరిటీ
మేము బండి ఇస్తున్నాం మరి బండి కదా
షూరిటీ ఉన్నాడు కదా మళ్ళీ ఇవ్వండి ఇవ్వట్లేదు ఎందుకు మళ్ళీ
మీరు కావాలని ఎందుకు చేస్తున్నారు తమాషాలు
షూరిటీ కావాలి కదా నాకు
ఆ
కీ ఎందుకు తీసుకున్నారు
డాక్యుమెంట్స్ ఉంటా
ఉన్నాడు ఆయన
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే
కదా
ఆయన ఉన్నా
మీరు మా పర్సనల్ ప్రాపర్టీ ఎట్లా మీరు కీస్ తీసుకుంటారండి ప్రాపర్టీని టచ్ చేసే రైట్ ఉందా మీకు అసలు ఏమైనా ఉంటే eighty four eighty five MV act కింద మీరు కేసు file చేయండి మీరు మీ వర్క్ చేయండి అంతే.
డ్రంక్ అండ్ డ్రైవ్ లో drunk madam drunk and మీరు మా- మీరు మీరు క్వశ్చన్ వేసి నేను ఆన్సర్ చెప్పాలి కదా ఎక్కువ ఎక్కువ దబావ్ అంటే మా దగ్గర ఏం నడవదు మీరు అట్లా దబాయించిన ఏం నడవదు మేము పబ్లిక్ సర్వీస్ చేస్తున్నాం ఆ, ఆ, ఆ.
మీరు వర్క్ చేయండి. మీరు మీ వర్క్ చేయండి. దబాయిసలర్ ఎవరు? మీరు చేసే తప్పు. మీరు కీ ఎందుకు తీసుకున్నారు పబ్లిక్ సర్వీస్ చేస్తలే పబ్లిక్ ని భయపెడుతున్నారు అర్థమైందా
ముందు రానండి
తుమారా కామ్ హై బస్
ट्रैफिक न्यूसेंस कर रहे तुम लोग पब्लिक न्यूसेंस कर रहे हैं अभी इतना देर रोड पे ठहरा के सर ఫస్ట్ ఆఫ్ ఆల్ కీస్ తీసుకునే రైట్ ఉందా చెప్పండి ఏ కేసులో అయినా సరే
ఆ, ఏం మేము వీడియో తీస్తాం
ఏమా
కీస్ తీసుకునే రైట్ ఉందా ఏ పోలీస్ వాళ్ళకైనా కీస్ తీసుకునే రైట్ లేదు ఏమైనా ఉంటే మీరు మోటార్ వెహికల్ యాక్ట్ కింద కేసు ఫైల్ చేయండి
ఎవరు సేఫ్ కస్టడీకి వినండి అమ్మా తా- వినండి వినండి చెప్తున్నాం తాగిన పర్సన్ డ్రైవ్ చేస్తున్నప్పుడు
వేరే డ్రైవర్ ని పంపించిన మాకు తెలియదు ఆయన తాగిండా లేదా అని
తాగిన పర్సన్ డ్రైవ్ చేస్తున్నప్పుడు అతని మీద డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి అతను నడిపే కండిషన్ లేడు కాబట్టి కీస్
మేము
ఆ,
తీసుకొని పక్కన పెట్టాం
కీస్ తీసుకోవద్దు సార్ కీస్ తీసుకోవద్దు
అయితే వేరే డ్రైవర్ వచ్చాడు కదా వేరే డ్రైవర్ వచ్చాడు ఈ డ్రైవర్ ఉన్నాడు కదా ఆ డ్రైవర్ అక్కడ కూడా ఉన్నాడు ఈయన డ్రైవర్
చూపించండి ఎవరు వచ్చారు ఎవరు ఎవరు డ్రైవరు ఎవరి డ్రైవర్ ఆయన చూపివ్వండి ఒరిజినల్ లైసెన్స్ తెప్పి ఆయన
గంటన్నర నుంచి టైం వేస్ట్ చేస్తున్నారు
డిజిటల్ కాపీ ఉన్నది కదా డిజిటల్ కాపీ ఎందుకు మనం వాడతాం మనం ఆ?
ఫోన్లలో పెట్టుకుంటున్నాం ఆయన తెప్పియండి మీకు కోర్టు ఆర్డర్ తెలుసా కోర్టు ఆర్డర్ చూడండి
దేని ఆ? కోర్ట్ ఆర్డర్ తెలుసు
కోర్ట్ కోర్ట్ ఆర్డర్ మాకు తెలుసు.
చూడండి చూడండి
నేను అడ్వకేట్ నే హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తాను నేను
లాయరే తెలుసు లాయరే ఉన్నాడు ఈడ
చూడండి అమ్మా కోర్టు ఆర్డర్ చూసి దాని ప్రకారం చేయండి
అర్థమైందా ఆ, మీరు కీస్ తీసుకునే అధికారం అయితే మీకు లేనే లేదు
కోర్ట్ ఆర్డర్ చెప్పండి ఏ ఏ జడ్జ్మెంట్ ఉన్నది చెప్పండి నాకు
ఈ తాగిన పర్సన్ది
एक हाई कोर्ट में एक वकील ही डाले ऐसा कर रहे बोल
జడ్జ్మెంట్ ఉన్నది కోర్ట్ ఆర్డర్ చెప్పండి
చూడండి
के वो जजमेंट में क्लियर क्लियर हाई कोर्ट ये बोला कि कीस नहीं ले सकते प्राइवेट प्रॉपर्टी हमारी कीस तुम लोग लेना ही नहीं తాగి అవును
ఏం? తాగిన పర్సన్ నుంచి సేఫ్ కస్టడీకి బండి తీసుకుంటారు
వేరే డ్రైవర్ ఉన్నాడు వేరే డ్రైవర్
పంపించేసినాం కదా వేరే
వేరే డ్రైవర్
ఉన్నాడు
డ్రైవరు
లేడప్పుడు
ఉన్నాడు
ఉన్నాడు అక్కడ
వినండి ఇప్పుడు వచ్చిండు అతని డాక్యుమెంట్ వెరిఫై చేసి ఇస్తాం
మళ్ళీ వచ్చినాక
కీస్ ఇవ్వండి ఫస్ట్ ఎవరిది ఎవరిది
అతను ఒరిజినల్ అతని లైసెన్స్ చూపించండి ఆయన వచ్చిన కొత్త డ్రై డ్రైవర్ది చూపించలేదు చూపించలేదు
చూపించాం అన్ని ఇచ్చాము వన్ అవర్ నుంచి టైం వేస్ట్
మనిషిని ఉన్నంత ఏంది
చూపించలేదు చూపించలేదమ్మా చూపించలేదు ఎవరిది
చేస్తున్నారు మీరు చూపించలేదా డ్రైవర్ లైసెన్స్ అవన్నీ అగో చూడండి
ఇచ్చారు ఆవిడ ఏ లైసెన్స్
ఏది
మీరు
అక్కడ చేతి
తమాషా మేమెందుకు చేస్తాం మేమెందుకు అట్లా ఎందుకు మాట్లాడుతున్నారు రాంగ్ ఎందుకు మాట్లాడుతున్నారు రాంగ్ ఎందుకు
ఇస్తున్నారు చ- ఇది ఏంటి మరి తమాషా కాకపోతే నువ్వు చే- మీరు చేస్తున్నారు రాంగ్ మాట్లాడి కరెక్ట్ మాట్లాడుతున్నా నేను నేను కరెక్ట్
ఇది చూడ అంత ఇంత
మాట్లాడుతున్నారు
మాట్లా ఇదంతా తమాషా కాదా?
పబ్లిక్ నుంచి ఉన్నది అది చూడండి
మేమేం తమాషా చేస్తలేము
ఆ, పోలీసులు ఉండి మీరు సర్వీస్ చేస్తున్నారా
డ్రైవింగ్ లైసెన్స్
చూపించండి ఒరిజినల్ చూపించాలండి
భయపెడుతున్నారా
చూడండి మళ్ళీ ఒరిజినల్ ఏది ఒరిజినల్ దీనికి అంటారు original
ఒరిజినల్ చూపించండి చూపించండి
digital copy accept చేయరా?
digital copy యాక్సెప్ట్ చేయరా మరి ఎందుకు వెళ్ళిపోతున్నారు ఇప్పుడు మాట్లాడండి ఓ, నువ్వు వచ్చి నించొని
చూపించండి
చూపిస్తున్నా ఇక్కడ నుంచొని
మాట్లాడాలి
డ్రైవర్ తీసుకొచ్చిండ్రు
మాట్లాడండి మీరు
అరే ఆయన డ్రంక్ ఉన్నది
రేపు రాకపోతే నీ పని చెప్తాను
ఆ- ఆయన పని
నేను వస్తాను చెప్పినా కదా సార్
ఇచ్చే ఇచ్చే ఆయనకి ఇచ్చే ఆయనకి ఇచ్చే కీస్ ఆయనకి ఇచ్చే చెప్తాను
చెప్పండి కేసులు ఫైల్ చేయండి ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ వేయండి కేసు
ఆయన వస్తాడు
నేను నేను చెప్తా ఇచ్చే నీ పని ఉంటుంది నాకు కానీ ఇచ్చే ఆయనకి ఇచ్చే కీస్ ఆయనకి ఇచ్చే
ఇవ్వండి ఫస్ట్ కేస్ కేసు లేరా వీడియో నికాలో కేసు ఇవ్వండి
ఆ తీసి తీసుకున్నా వీడియో తీసుకుంటున్నా
मैं मैं ले रही मैं ले रही కేసు ఇవ్వండి ले लो जो
ఆయనకి ఇచ్చే ఆయనకి ఇచ్చే
ఆగుండి వేరే గుద్దితే
ఆ,
ఆ,
అప్పుడేమవుతుంది
మరి అదే కదా.
ఎవరికి ప్రాబ్లం తాగిన డ్రైవర్ని పెట్టుకోవడం తప్పే కదా మరి మీరు అడగండి అతన్ని.
అందుకే అంటున్నాను కదా తప్పు మళ్ళీ మాకు కూడా తెలుసు కదా మేము వెళ్ళి అదే అడుగుతున్నాను నేను ఇప్పుడు
అడగండి.
సార్ మీరు మీకు
మీరేదో మీరు
వెళ్ళినాక కూడా అడుగుతాను నేను ఇప్పుడు
ఓనర్ దొరికింది కదా మీరు ఓనర్ ని
ఇబ్బంది ఫీల్ అయినట్టు చేస్తున్నారు కానీ మేము
చలో.
పట్టుకోండి మీరు వీళ్ళని
మా మా ఓన్ కోసం
అది
పట్టుకుంటే ఎట్లా మీరు
చేస్తలేం మా సెల్ఫ్ ఇంట్రెస్ట్ లేదు ఇక్కడ
కాదండి నేను నేను కూడా అర్థం చేసుకున్నాను అది మన మాకు కూడా బాధ్యత ఉండాలి మీకు కూడా బాధ్యత ఉండాలి
అర్థమైందా డ్రైవర్
మీరు అట్లా
ఎవరికైనా తాకింది
డ్రైవర్
బెదిరించి కేసు
ఏమైనా అయితే వాళ్ళ
తాగిన డ్రైవర్ ని.
తీసుకో.